Buchireddypalem పట్టణంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. గంగా స్వీట్స్ వద్ద నుండి చెన్నూరు రోడ్డు వైపుకు రోడ్డు దాటుతున్న సమయంలో మహాలక్ష్మి అనే మహిళను ద్విచక్ర వాహనదారుడు మహేష్ అనే యువకుడు స్కూటీపై వేగంగా వచ్చి ఢీకొట్టారు. ఈ ప్రమాదంలో మహిళ తలకు తీవ్రంగా గాయమైంది. స్కూటీ నడుపుతున్న మహేష్ కి కూడా గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే 108లో చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అదే క్రమంలో రోడ్డు దాటుతున్న హోంగార్డు శ్రీనివాసులకు కూడా త్రుటిలో ప్రమాదం తప్పింది. ఇలా మైనర్లకు బండ్లిచ్చి పంపించడం ద్వారా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని, ఈ ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్థానికులు కోరుతున్నారు.
నెల్లూరు నుంచి సార్.
నెల్లూరు నుంచి వచ్చారు ఇటు.
అరటిపళ్ళు తీసుకొని వెళ్దామని దిగి బస్సు దిగి హోటల్లో వచ్చి కూర్చొని ఆడ వాటర్ అడిగి తీసుకొని తాగి ఇద్దరం బయలుదేరుతున్నాం సార్.
ఓకే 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 ఓకే. దాటుతున్నారు.
ఇద్దరం బయలుదేరుతున్నాం ఇంకొక నిమిషం సార్.
అవునవును.
ఆత్మకూరు రౌద్ర మహేంద్ర కదా వాటిని తీసుకొని బయలుదేరుతున్నాం.
ఉమ్.
వెంటనే వచ్చేసి
ఈ లోపే వచ్చేసాడు. ఏ ఊరు నీదే?
ఐతప్ప ఐతప్ప.
ఆ? ఐతంపాడా? బుచ్చికి ఎందుకు వచ్చావు?
చిన్న పని మీద స్కూటీ
ఆ. చిన్న పని మీద వచ్చావు బుచ్చికి?
ఏ
ఆ.
ఏ కాలేజీలో చదువుతున్నావా?
డిఎల్ఎన్ఆర్.
ఆ, ఏం కాలేజు?
డిఎల్ఎన్ఆర్.
డిఎల్ఎన్ఆర్ చదువుతున్నా.
బైక్లో ఎంతమంది ఉన్నారా?
నేను వేరే అబ్బాయి.
నీ పేరు?
కొట్టేశారు.
కొట్టేశారు సార్. నన్ను కూడా కొట్టాల్సింది, జస్ట్ మిస్. నేను ఈమె నా పక్కన వస్తుంది అనుకున్నాను నేను.
జస్ట్ మిస్.
నేను బ్యాగ్ తీసుకెళ్తున్నాను సార్, పక్కన వస్తున్నట్టు వెనక ఒక్కరవే ఒక్క అడుగు సార్.
వెనకాల వచ్చిందా?
మీరు రోడ్డు దాటుతున్నారా?
అవును సార్, రోడ్డు దాటుతున్నాం. మన వైఎస్ఆర్ బొమ్మ దగ్గర సార్.
జాగ్రత్త జాగ్రత్త పట్టుకో, టెన్షన్ పడకు.
Please subscribe SS News AP.